హలో అండి, welcome back to Venus kitchen. ఈరోజు వీడియోలో పచ్చి బంగాళదుంపతోటి అప్పటికప్పుడు సింపుల్గా స్నాక్స్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. వీటిని ప్రిపేర్ చేయడానికి పదిహేను నిమిషాల కంటే ఎక్కువ టైం పట్టదండి. పిల్లలైతే వీటిని చాలా చాలా ఇష్టంగా తింటారు. మరి ఎంతో సింపుల్గా అయిపోయే రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీటిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఈ స్నాక్స్ని ప్రిపేర్ చేయడం కోసం నేను మూడు మీడియం సైజ్ బంగాళదుంపలను తీసుకున్నానండి. బంగాళదుంపలను ఉడికించాల్సిన అవసరం లేదు. వీటిపైన ఉండే పొట్టును తీసేసుకుని ఒకసారి కడిగి తీసుకోండి. అలాగే వీటితో పాటుగా రెండు ఉల్లిపాయలను కూడా తీసుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న గ్రేటర్ని తీసుకుని ఈ బంగాళదుంపలను తురుముకుని తీసుకోవాలి. బంగాళదుంపలను ఇలా కొంచెం చిన్న గ్రేటర్తో చేసుకున్నారనుకోండి, సన్నని తురుము వస్తుంది. అప్పుడు వీటిని ఆయిల్లో ఫ్రై చేసుకునేటప్పుడు పచ్చివాసన లేకుండా చక్కగా ఫ్రై అవుతుంది. చూడండి, చిన్న హోల్స్ ఉండే గ్రేటర్తో చేసుకుంటే ఇలా చాలా సన్న తురుము వస్తుంది. ఇలాగే మొత్తం అన్ని బంగాళదుంపలను చేసుకోవాలి. తురుముకున్న తర్వాత బంగాళదుంపల్లో ఉండే స్టార్చ్ని రిమూవ్ చేయడం కోసం ఇందులో వాటర్ని వేసుకుని రెండు మూడు సార్లు క్లీన్ చేసుకుని తీసుకోవాలి. అయితే బంగాళదుంపల్లో స్టార్చ్ ఎక్కువగా ఉన్నట్లయితే తురుముకున్న తర్వాత ఇలా రంగు మారుతుంది. అన్ని బంగాళదుంపలకు ఇలా ఉండదండి, కొన్ని మాత్రమే ఇలా ఉంటాయి. రెండు మూడు సార్లు క్లీన్ చేసి తీసుకుంటే అందులోని స్టార్చ్ అంతా పోయి ఇలా తెల్లగా వస్తుందన్నమాట. ఇలా మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత ఇందులోని వాటర్ అంతా పిండేసి తీసుకోవాలి. నీళ్ళు ఉన్నట్లయితే మనం వేసుకునే పిండి ఎక్కువగా పడుతుందండి. వీలైనంత వరకు వాటర్ని పిండేసి తీసుకోవాలి. ఇలా బంగాళదుంప తురుము నుండి వాటర్ మొత్తాన్ని తీసేసి తీసుకున్న తర్వాత ఇందులోకి ఉల్లిపాయలను కూడా తురుముకుని తీసుకోవాలి. ఉల్లిపాయలను కట్ చేసుకుని వేసుకోవడం కంటే ఈ రెసిపీలోకి ఇలా తురుముకుని తీసుకోవడం వల్ల ఉల్లిపాయ ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంది. లేదా మీరు ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలంటే వీలైనంత చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. ఇలా ఉల్లిపాయలను కూడా తురుముకున్న తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ వరకు కారాన్ని వేసుకోవాలి. వీటితో పాటుగా హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ మిరియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, అలాగే హాఫ్ టీ స్పూన్ చాట్ మసాలాను కూడా వేసుకోవాలి. చాట్ మసాలా అందుబాటులో లేకపోతే గరం మసాలా అయినా సరే వేసుకోవచ్చు. అలాగే సన్నగా తరిగిన కొంచెం కొత్తిమీరను కూడా వేసుకుని ఇందులోనే రెండు టేబుల్ స్పూన్ల కార్న్ ఫ్లోర్ని వేసుకోవాలి. కార్న్ ఫ్లోర్ బదులుగా శనగపిండి కానీ మైదాని కానీ వేసుకోవచ్చండి. బియ్యం పిండి అయితే వేసుకోకూడదండి. బియ్యం పిండి వేసినట్లయితే ఈ స్నాక్స్ కొంచెం గట్టిగా వస్తాయి. అన్నీ వేసుకున్న తర్వాత చివర్లో రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకుని అంతా బాగా కలుపుకోవాలి. అంతా బాగా కలుపుకున్న తర్వాత మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, కన్సిస్టెన్సీ ఇలా ముద్ద చేస్తే ముద్దలా అవ్వాలి. మరీ పల్చగా ఉన్నట్లయితే మీకు అవసరమైతే మరొక టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్నైనా సరే వేసుకోవచ్చు.
ఇప్పుడు ఈ స్నాక్స్ను ఫ్రై చేయడం కోసం స్టవ్ మీద ప్యాన్ని పెట్టుకుని అందులోకి రెండు మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకుని ప్యాన్ అంతా కూడా ఈ ఆయిల్ని స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా రెడీ చేసుకున్న ముద్దలో నుండి కొద్ది కొద్దిగా ముద్దను తీసుకుని ముందు రౌండ్ బాల్లా చేసుకుని తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా చిన్న చిన్న ప్యాటీస్లా చేసుకోవాలి. అయితే ముందే మొత్తం పిండితోటి ప్యాటీస్ని చేసుకుని ఉంచుకుంటే వాటి నుంచి వాటర్ బయటకు వస్తూ ఉంటుంది. అలా కాకుండా నూనె వేడైన తర్వాత ఇలా ప్యాన్లో అప్పటికప్పుడు ఒత్తుకుని వేసుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని కొద్ది కొద్దిగా పిండిని తీసుకుని ఇలా ప్యాటీస్లా చేసుకుని ప్యాన్కి సరిపడా వేసుకోవాలి. మీకు కావాలంటే వీటిని డీప్ ఫ్రై చేసి కూడా తీసుకోవచ్చండి. ఇలా ఒకవైపు ఫ్రై అయిన తర్వాత రెండో వైపుకి ఫ్లిప్ చేసుకుని రెండో వైపు కూడా ఫ్రై చేసుకుని తీసుకోవాలి. ప్యాన్కి సరిపడా ప్యాటీస్ని వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవచ్చు. ఇవి ఫ్రై అవ్వడానికి ఎక్కువ టైం కూడా పట్టదండి, చాలా తొందరగా ఫ్రై అయిపోతాయి. రెండో వైపుకు తిప్పిన తర్వాత కూడా కొద్దిసేపు ఫ్రై చేసుకుంటే ఇలా మంచి రంగులోకి ఫ్రై అవుతాయి. ఇలాగే మిగిలిన వాటిని కూడా ఫ్రై చేసుకుని తీసుకోవాలి. నేను చూపించిన క్వాంటిటీతో అయితే దాదాపుగా పది వరకు ప్యాటీస్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. కార్న్ఫ్లోర్తో ప్రిపేర్ చేసాం కాబట్టి ఎడ్జెస్లో క్రిస్పీగా, మధ్యలో సాఫ్ట్గా చాలా బాగుంటాయండి. ఇలా ప్రిపేర్ చేసిన వీటిని టమాటా కెచప్తో సర్వ్ చేసుకున్నట్లయితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఎప్పుడైనా సింపుల్గా అప్పటికప్పుడు స్నాక్స్ ప్రిపేర్ చేయాల్సి వస్తే ఈ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ మిస్ అవ్వకుండా ఉండడం కోసం పక్కనే ఉండే బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you so much for watching.